హాయ్ ఎవ్రీవన్, చూసారా నా చేతిలో ఏమున్నాయో? ravva laddu. అబ్బా, నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్, చూపిస్తున్న గ్లాస్తో గ్లాస్ సూజీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఆ సూజీ రవ్వతో పాటు పంచదార, ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్కి 3/4 తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆ నేతిలో జీడిపప్పులు వేయించుకోవాలి. అవి తీసేసి ఇప్పుడు అదే నెయ్యిలో కిస్మిస్ కూడా వేయించుకోవాలి. వేయించుకొని తీసి పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా మనం ఏదైతే రవ్వ తీసుకుని ఉన్నామో అదే ఆ రవ్వని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి చక్కటి కమ్మని వాసన వస్తుంది. అప్పటి వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఈజీగా అయిపోయే స్వీట్ అండి. ఇంట్లో మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. నిజంగా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని పంచదారని తీగ పాకం వచ్చే వరకు, చూసారు కదా, జస్ట్ కొద్దిగా వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పంచదార కరిగే వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాచీ వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత చక్కగా తీగ పాకం వచ్చేస్తుంది మనకి. ఇవి ఒక 10 to 15 days వరకు నిల్వ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలా తీగ పాకం స్పూన్ నుంచి అదే డ్రాప్స్ పడినప్పుడు తీగలాగా సాగుతూ కనిపిస్తుంది మనకి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ అలాగే జీడిపప్పు కిస్మిస్ మూడు మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పాకం కూడా యాడ్ చేసి కొంచెం చల్లారే వరకు కలుపుకోవాలి. స్టవ్ మీద ఏం పెట్టిన అవసరం లేదు, నేను పక్కకు పెట్టేశాను. వేడి చల్లారడం కోసం స్పూన్తో తిప్పుతున్నాను. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డూల్లా చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ravva laddu. నేనైతే నా రవ్వ లడ్డుని ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.